ఐదు సంవత్సరాలు సర్వీస్ పూర్తయినటువంటి వారికి గ్రాట్యుటీ ఇస్తారు. కానీ ఇక్కడ సహకార సంఘ ఉద్యోగులకి కనీస వేతనం డిమాండ్ కాదు కాదు. ఇవాళ కార్మికోద్యమం పోట్లాడి కార్మికోద్యమం కోసం అదే సందర్భంలో అదే సందర్భంలో ఇవాళ ఒక పక్క దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు సంవత్సరాలకు పెంచాలి, రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. సహకార ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, సహకార ఉద్యోగుల ఐక్యత అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ఇవ్వాలి. చట్ట ప్రకారంగా గ్రాట్యుటీ ఇవ్వాలి. చట్ట ప్రకారంగా గ్రాట్యుటీ ఇవ్వాలి. చట్ట ప్రకారంగా గ్రాట్యుటీ అమలు చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాల్ని అమలు చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాల్ని అమలు చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాల్ని ఇవ్వాలి. చట్టబద్ధంగా గ్రాట్యుటీని ఇవ్వాలి. చట్టబద్ధంగా గ్రాట్యుటీ పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల స్థానంలో చట్టాలు మొత్తాన్ని రద్దు చేసేసి నాలుగు కోట్లుగా తీసుకొచ్చింది. వర్ధిల్లాలి సహకార ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. జయప్రదం చేయండి సహకార సంఘాల సమస్యల పరిష్కారం కోసం జరిగే ఆందోళనను. సిఐటియు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ప్రకాశం పీడీసీసీ బ్యాంక్ ఎదురున ఉద్యోగులు ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నాకి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ సమస్యల పరిష్కారం కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా సహకార సంఘ ఉద్యోగుల సమస్యలు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉంటా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలోను ఇరవై నాలుగులోను జరిగిన వేతన సవరణ అమలు జరపనందువల్ల వేలాది రూపాయలు ఉద్యోగులు నష్టపోతూ ఉన్నారు. దాన్ని వేతన సవరణ చేసి వేతనాలు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇవాళ గ్రాట్యుటీ చట్ట ప్రకారంగా కాకుండా సీలింగు రెండు లక్షలకు విధించారు. దాన్ని వెత్తేసి కార్మిక చట్టాల ప్రకారంగా గా గ్రాట్యుటీ ఎంత వస్తే అంత చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ రిటైర్మెంట్ వయసు ఇప్పటిదాకా అందరికీ అరవై రెండు సంవత్సరాలు ఉంది. దాన్ని కూడా ఈ సహకార ఉద్యోగులు కూడా అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఆరోగ్య బీమా సరిగా లేనందువల్ల ఇప్పుడున్నటువంటి వాతావరణంలో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని జీవించాల్సిన వస్తూ ఉంది. దీని మూలంగా చాలా కుటుంబాలు చితికిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య బీమా ఐదు లక్షలు పెంచి ఒకవేళ పొరపాటున దురదృష్టవశాత్తు కానీ చనిపోతే ఇరవై లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పి, వాళ్ళ వారసులకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం సహకార సంఘాలను నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వ కుట్రలో భాగమైంది. భవిష్యత్తులో ఈ సహకార సంఘాలు రాష్ట్ర పరిధి నుంచి తప్పించి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని వీటన్నిటిని కూడా కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి కావాల్సిన ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇదే జరిగితే ఈ దేశంలో చిన్న సన్న కారు రైతాంగానికి తీవ్రమైన నష్టం జరుగుద్ది. అదే సందర్భంలో వీటి మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా తీవ్రమైన అన్యాయం జరుగుద్ది. దీని నుంచి కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఏదైతే సహకార సంఘ ఉద్యోగులు ప్రధానంగా ఇవాళ కేంద్ర చట్టాల్లో భాగంగానే చాలా కాలం నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయకుండా ఇంకా ఒక రకంగా పెండింగ్లో ఉంచినటువంటి పరిస్థితి కూడా కొనసాగుతూ ఉంది. ఇవాళ హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తామని చెప్పి చెప్పి ఇంతవరకు అమలు జరపలేదు. ఏదైతే జీవో ముప్పై ఆరు ఉందో దాన్ని అమలు జరిపి అందరు ఉద్యోగులకి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే సహకార సంఘ ఉద్యోగులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై తొమ్మిదో జరిగేటటువంటి ధర్నా, విజయవాడ ధర్నా కానీ, వచ్చే నెల ఐదు నుంచి జరిగేటువంటి నిరవధిక నిరాహార దీక్షలకు కానీ, రాబోయే రోజుల్లో జరగబోయే సమ్మె పోరాటాలకు కానీ సిఐటియు, సిఐటి అనుబంధ సంఘాలన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల పట్ల కఠినాత్మకమైన వైఖరిని విడనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పెంచాల హనుమంతరావు. నేను అగ్రికల్చర్ కోఆపరేటివ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ongole పీడీసీసీ బ్యాంక్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సహకార సంఘంలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మా డిమాండ్స్ని కనుక పరిశీలించినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో థర్టీ సిక్స్ జీవన్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చింది, దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు, ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగుల్ని రెగ్యులేట్ చేయాలి. సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగుల వయోపరిమితిని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. రెండు వేల పంతొమ్మిదిలో పే రివిజన్ జరగాలి, జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగులో జరగాలి, జరగలేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పే రివిజన్ చేసి ఆ ఆ బెనిఫిట్స్ని ఉద్యోగులకు ఇవ్వాలి. ఆడిట్ రిపోర్ట్లో డ్యూటీ పొద్దులు రద్దు చేయాలి. చట్టాన్ని గ్రాట్యుటీ చట్టాన్ని గ్రాట్యుటీ సొసైటీల్లో రెండు లక్షల సీలింగ్ ఉంది, ఆ సీలింగ్ ఎత్తేసి సొసైటీలో పనిచేసే ఉద్యోగులకు గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేయాలి. ఇంకా ఈ సమస్యల్ని పరిష్కారం కోరుతూ మేము డిసెంబర్ ఆరు నుండి ఆందోళన కార్యక్రమాలు జేఏసీ పిలుపునిచ్చింది. ఆరో తారీఖు నల్ల బ్యాడ్జీలతోటి సహకార సంఘాల్లో నిరసన తెలియజేశాం. ఎనిమిదవ తేదీ బ్రాంచీల దగ్గర ధర్నాలు నిర్వహించాం. అదేవిధంగా పదహారవ తేదీ డీసీ డీసీఓ ఆఫీసుల ముందు అన్ని జిల్లాల్లో ధర్నాలు నిర్వహించాము. ఈరోజు ఇరవై రెండు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా డీసీసీబీల ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మా యొక్క సమస్యలను పరిష్కారం వైపు కృషి చేయకపోతే ఇరవయో తే ఇరవై తొమ్మిదవ తేదీ విజయవాడ ధర్నా చౌక్ దగ్గర మహాధర్నాన్ని అన్ని జిల్లాలు కలిసి నిర్వహిస్తూ ఉన్నాము. ఆ విధంగా మా సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే తర్వాత కంప్యూటరైజేషన్లో భాగంగా ఈఆర్పీని, ఈఓడిని నిలుపుదల చేసి ఆ దీర్ఘకాలిక ఉద్యమానికి మేము ప్రిపేర్ అయ్యి మా యొక్క సమస్యల్ని సాధించే వరకు పోరాటం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.